ఈరోజు శుక్రవారం రోజు తులసి మొక్కలో ఇది పెడితే చాలండి, 24 గంటల్లో మన దిశ మారిపోతుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారే అవకాశం మనకు కల్పిస్తుందండి. కష్టాలన్నీ తీరిపోతాయి, అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి, జీవితం అనేది మారిపోతుంది, జాతకం అనేది మారిపోతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. స్వయంగా తులసి మొక్క శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే తులసి శ్రీ మహాలక్ష్మికి ఎంత ప్రీతికరమైంది. తులాభారంలో సత్యభామ సమర్పించిన దానికంటే కూడా రుక్మిణీదేవి పెట్టినటువంటి ఒక్క తులసి మొక్కకు బద్ధుడయ్యాడు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. ఉదయం నిద్ర నుంచి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూడాలండి. ఉదయం నిద్ర లేచిన వెంటనే తులసి చెట్లను చూసినచో లోకంలో ఉన్నటువంటి సమస్త తీర్థాలను దర్శించినటువంటి పుణ్యఫలం లభించడం అని బ్రహ్మ పురాణంలో చెప్తుంది. తులసి చెట్టు మహా మంచి మన ఇంటి వాతావరణాన్ని అభివృద్ధి చేస్తుందండి, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యాలను కూడా ఇస్తూ ఉంటుంది. తులసి కోటను ప్రతిరోజు పూజించాల్సి ఉంటుంది. నీళ్లను పోయాలి, ప్రదక్షిణాలు చేయాలి, నమస్కారం చేసుకోవాలి. దీని వలన అశుభాలన్నీ తొలగిపోయి శుభాలన్నీ కలుగుతాయి. సర్వపాప ప్రక్షాళన అనేది జరుగుతుంది. మనోభిష్టాలు అనేవి నెరవేరుతాయి. తులసివనం ఉన్నటువంటి పుణ్యతీర్థంతో సమానమండి అని చెప్పి అనేక పురాణాలు శాస్త్రాల్లో చెప్పబడింది. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రం తులసి కోట దగ్గర దీపారాధన చేయడం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు కూడా పనిచేయమండి. తులసి ఆకులను స్త్రీలు కోయకూడదు, పురుషులే కోయాలి. తులసి పూజ మాత్రం ఇద్దరూ చేయవచ్చు. పూజించే తులసి దళాలను పూజ కోసం తుంచకూడదు. పూజకు తులసి దళాలు కావాలి అంటే విడిగా పెంచేటువంటి మొక్కల నుంచి తుంచుకోవాల్సి ఉంటుంది. మూట కట్టి పూజ చేసేటువంటి తులసి చెట్టు నుంచి చేయకూడదండి. ఆధ్యాత్మికంగా ఆరోగ్యపరంగా ఎంతో ప్రఖ్యాతి కలిగినటువంటి భూలోక కల్పవృక్షంగా పేరు పొందింది తులసి మొక్క. ఇలా తులసి మొక్క మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. అలానే ఎంతో పవిత్రమైనటువంటి ఈ తులసి మొక్క మొదట మా శుక్రవారం రోజు ఇది గనక పెడితే చాలండి, 2 గంటల్లో మీ దశ మారిపోతుందని, కుబేరులుగా మారిపోతారని చెప్పి పండితులు చెప్తున్నారు. మరి శుక్రవారం రోజు తులసి మొక్క మొదటిలో ఏ ఉండలు పెట్టాలి అని ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అంతకంటే ముందు భగవంతుణ్ణి అర్జునుడు ఏ విధంగా నమ్మాడో తెలిపేటువంటి కథను తెలుసుకుందాం. ఒకరోజు శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరూ కూడా ఉద్యానవనంలో కూర్చుని ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటారు. అప్పుడు కృష్ణుడు ఆకాశం వైపు చూస్తూ ఆ ఎగురుతున్నటువంటి పక్షి పావురమే కదా అని చెప్పి అడుగుతాడు. దానికి అర్జునుడు అవును కృష్ణ, అది పావురమే అని చెప్తాడు. మరి కాసేపటికి కృష్ణుడు మళ్ళీ ఈ విధంగా అంటాడు, అబ్బే అది పావురం కాదు, గద్దలాగా ఉంది చూడు చూడు అని అంటాడు. దానికి అర్జునుడు అవును నిజమే, అది పావురం కాదు, అది గద్దే కృష్ణ అని చెప్పి అంటాడు. కృష్ణుడు కొంటెగా నవ్వుతూ మళ్ళీ కాసేపటికి ఈ విధంగా అంటాడు, అర్జున అది గద్ద కూడా కాదు, అది చిలుక, సరిగ్గా చూడు ఒక్కసారి అని చెప్తాడు. దానికి అర్జునుడు నిజమే కృష్ణ, అది చిలుకనే అంటాడు అర్జునుడు. చివరిసారిగా మరొక్కసారి పరీక్షిద్దాము అని చెప్పి ఈ విధంగా అంటాడు కృష్ణుడు. అయ్యో అది చిలుక కూడా కానే కాదు, అది కాకే అర్జున అంటాడు. ఒక్కసారి పరికించి చూడు అంటాడు. దానికి అర్జునుడు అరే నిజమే, ఇది చిలుక కాదు కాకే కృష్ణ అని అంటూ ఉంటాడు. అప్పుడు కాస్త కోపంగా కృష్ణుడు అర్జునుడితో ఈ విధంగా అంటాడు, అర్జున అస్సలు నీకు బుద్ధుందా? నీకంటూ ఒక అభిప్రాయం లేదా? సొంతంగా ఆలోచించలేవా? నేను ఏది అంటే అది వంత పాడుతూ ఉంటావా నువ్వు అని అంటాడు. దానికి అర్జునుడు ఈ విధంగా సమాధానమిస్తాడు, ఓ సర్వాంతర్యామి, నేను నిన్నే నమ్ముకుని బతుకుతున్నాను. నువ్వు ఏది అంటే నేను అదే. మీరు పావురమే కదా అని అన్నారు, నేను కాదంటే దాన్ని పావురంగా మార్చే శక్తి మీకు ఉంది. నాకు అన్నీ మీరే, మీ మాటే నాకు వేదం కృష్ణ అని చెప్తారు. ఈ నమ్మకమే భగవంతుడు అర్జునుడి పక్కన ఉండేలాగా చేస్తుంది. దేవుడి పైన అనుమానం అక్కర్లేదు. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ పరిస్థితిని మార్చగల శక్తి ఆ పరమాత్మునికి ఉంది. మనకు కావాల్సింది ఏదో భగవంతునికి తెలుసు. మనం ఎప్పుడు ఏం ఇవ్వాలో, మన నుండి ఎప్పుడు తీసుకోవాలో అన్నీ భగవంతునికి తెలుసు అనే విషయాన్ని మనం ఈ కథ ద్వారా తెలుసుకోవాలి. ఇంకా వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంత ఇష్టమైన రోజు కదా. శుక్రవారం రోజు ఆడవారు చక్కగా ఉదయాన్నే లేచి ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకుంటూ ఉంటాము. లక్ష్మీదేవిని పూజించుకుంటూ ఉంటాము. కనీసం అమ్మవారి ముందు దీపాన్నైనా సరే వెలిగించుకుంటాము. లక్ష్మీదేవి అనుగ్రహంతో కష్టాల నుండి బయటపడాలి అని చెప్పి, ధనపరంగా వృద్ధి చెందాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాము. అని తర్వాత మనం ఒక చిన్న పరిహారం చేయాలంటే తులసి మొక్క దగ్గర అది ఏం చేయాలి అంటే శుక్రవారం రోజు ఒక్క 3 స్పూన్ల పసుపు తీసుకోవాలి. ఈ పసుపు తీసుకుని ఆ పసుపులో నీటిని కలిపి ఒక ఉండలాగా తయారు చేసుకోవాలి. తర్వాత ఆ ఉండకు 4 లవంగాలు గుచ్చాలి. ఆ తర్వాత ఈ పసుపు ఉండను మీ చేతిలో ఉంటే కుడి చేతిలో పట్టుకొని మీ ఇంటి మెయిన్ డోర్కు బయటకు రావాలి. వచ్చిన తర్వాత ఆ పసుపు ఉండను కుడి చేతితో పట్టుకుని మెయిన్ డోర్కి దిష్టి తీసి సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు తిప్పాలి. తర్వాత ఈ ఉండను తీసుకువెళ్ళి మీ తులసి కోట మొదట్లో కొంచెం గొయ్యలాగా తీసి మట్టి తీసి పాతి పెట్టాలి. ఆ విధంగా పాతిన తర్వాత తులసి చెట్టు దగ్గర నిలబడి మీ కోరికను చెప్పుకో. మాకు ఉన్న ఆర్థిక సమస్యలు పోవాలి, ధనలాభం కలగాలి అని చెప్పి కోరికను చెప్పుకోవాలి. ఇక మన కోరిక చెప్పుకొని రోజువారీ పనులు చేసుకుంటూ ఉండాలి. ఈ పరిహారం పగటిపూట మాత్రమే చేయాలండి. నైట్ టైం అస్సలు చేయకూడదు. మగవారు, ఆడవారు, పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఈ పరిహారం చేసిన 2 గంటల్లో మీరు ఖచ్చితంగా ఏదో ఒక గుడ్ న్యూస్ని అయితే వింటారు. అంటే ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్నటువంటి పనులు జరగడం, మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వవలసిన వాళ్ళు డబ్బులు ఇవ్వకుండా తప్పించుకుంటూ ఉన్న స్వయంగా వారి డబ్బు తీసుకువచ్చి ఇవ్వడం, ఉద్యోగం రావడం, వివాహం జరగడం, ఇలా ఏదో ఒక శుభవార్తను వింటూ ఉంటారు. మీకు ఎటువంటి కోరికలు ఉన్నా సరే ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి. ఇది చాలా అద్భుతమైన పరిహారం. ధనపరంగా సమస్యలు ఉన్న వాళ్ళు ఈ పరిహారం చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. మీ ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి, కుబేర్లుగా మారిపోతారు. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారే అవకాశం ఉంటుంది. కష్టాలన్నీ తీరిపోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. అందువలన ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేయండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం.